Welcome to KV News Telugu.
ఘనంగా జగన్ జన్మదిన వేడుకలు. పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ ఆధ్వర్యంలో రాంపురం పార్టీ ఆఫీస్ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు పార్టీ కార్యకర్తలు, నాయకుల మధ్య ఘనంగా శనివారం సాయంత్రం నిర్వహించారు. జన్మదిన వేడుకల్లో ముఖ్య అతిథిగా మాజీ ఉప ముఖ్యమంత్రి అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షులు బూడి ముత్యాల నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు పలువురు పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి పలువురు పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. మన పెందుర్తి నియోజకవర్గంలో మనందరి అభిమాన నాయకుడు, మన రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు 52వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రాంపురంలో ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి నువ్వు తప్పనిసరిగా రావాలని చెప్పి అది కోరడం. సమయం మీరైతే చాలామంది 4 గంటలకు వచ్చి ఉంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ కారణం చేతనో ఇంకా సాగి రమ్మని చెప్పేశానంటే నేనైతే 4:30 కల్లా ఇక్కడ ఉండేవాడిని. ఎందుకంటే మరి ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా రావాలని, లేదంటే అమరు కూడా రావాల్సి ఉంది, తను ఏదో పని మీద ఉన్నట్టుంది, ఆలస్యమైనట్టుంది. అందు గురించి కాస్త ఆగమంటే నేను ఆగాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి అయితే మాత్రం కాదు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా చేసుకోని అవసరం లేదు. వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకి ఏ విధంగా పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా తన పాదయాత్రలో చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని అమలు చేయడమే కాకుండా ఇంకా కొత్త కొత్త కార్యక్రమాలు కూడా ప్రజలకు ఏం కావాలనేటువంటిది వెతికి వెతికి రాష్ట్ర ప్రజలకు అందించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రేపు 27వ తేదీన విద్యుత్ వినియోగదారుల మీద సుమారుగా 15,000 కోట్ల రూపాయలని భారాన్ని మోపి వాటిని ప్రజల మీద రుద్ది వసూలు చేసేటువంటి ఒక నిరంకుశమైనటువంటి వైఖరిని తెలుగుదేశం ప్రభుత్వం విన్నాడాలని విద్యుత్ వినియోగదారుల తరఫున రేపు 27వ తేదీన ఇక్కడ ఉన్నటువంటి మీకున్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఏడీ ఆఫీస్కి వెళ్ళి ఒక వినతి పత్రాన్ని మనము ఇదైతే కూడా స్మార్ట్ మీటర్లు బిగించడానికి వీల్లేదు. ఎందుకంటే ఆ మీటర్లు తక్కువ కరెంటు కన్నా ఎక్కువగా రీడింగ్ చూపించేటువంటి ప్రమాదం ఉంది. మరి ఇప్పుడు ఏదైతే 15,000 కోట్ల రూపాయలని కూడా పెంచేటువంటి కార్యక్రమం మీరు చేస్తా ఉన్నారో దాన్ని వినియోగదారుల మీద భారాన్ని మోపకుండా మరి ప్రభుత్వమే భరాయించి ప్రభుత్వమే చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి మీరే చెప్పారు. మరి బాధులే బాధులే చెప్పి వైసీపీ ప్రభుత్వంలో ఛార్జీలు పెంచామని మీరు మాట్లాడి వీలైతే వాటిని తగ్గిస్తామని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి ఆ రోజు మీరు మోసపడుతున్నటువంటి మాటలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ వినియోగదారులు ఏ విధంగా మీరు మోసం చేసి వాళ్ళ మీద భారాన్ని తీసుకొస్తా ఉన్నారని చెప్పి మనం మరి వినియోగదారుల తరఫున వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రజల సమస్యల మీద ఎప్పుడూ పోరాటం చేయడానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చడానికి సిద్ధంగా ఉంటుందనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరు కూడా మన బాధ్యత తీసుకుని ఏదైతే మన అభిమాన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించినటువంటి బాధ్యతని అధిక సంఖ్యలో మనం వచ్చి, ఎందుకంటే ప్రజలు కూడా చూస్తారు, ప్రజల్లో కూడా వ్యతిరేకతాభావం ప్రభుత్వం మీద మోసపోయాము, ఆశపడ్డాము, మోసపోయాము అనేటువంటిది ఇప్పటికే ప్రజల్లో కలిగింది. మరి భవిష్యత్తులో మరలా మన పార్టీని మరి గెలిపించడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అది జమిలీ ఎన్నిక అవ్వచ్చు, లేదంటే సార్వత్రిక ఎన్నిక జనరల్గా జరిగేటువంటి 29లో జరగవచ్చు. కానీ ఎప్పుడు ఎన్నిక జరిగినా సరే మన పార్టీకి మళ్ళీ సపోర్ట్ చేయడానికి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారంటే చేస్తారు, అందుకే అన్ని కార్యక్రమాలు కూడా మనకు వచ్చాయని చెప్పి ఈరోజు ఒక ఆటో వాడికి వచ్చేటువంటి 10,000 రూపాయలు లేదు, అక్క చెల్లెమ్మకు అరుగు మీద కుట్టు మిషన్ కుట్టుకున్నటువంటి చెల్లెమ్మకి 10,000 రూపాయలు లేవు, చేనేత కార్మికులకు ఇచ్చేటువంటి వాళ్ళకు వచ్చేటువంటి ఆ 24,000 రూపాయలు లేదు, రైతు భరోసా లేదు, అమ్మఒడి.